హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో ఎంతో ఫ్లఫీ ఫ్లఫీగా మెత్తగా చక్కగా స్పాంజ్ లాగా ఉండే మ్యాంగో కేక్ అయితే తయారు చేసేసుకున్నాము. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో, నో ఓవెన్ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా మ్యాంగో కేక్. ఇప్పుడు మ్యాంగో స్పెషల్ కదండి, ఈ సమ్మర్ స్పెషల్ మ్యాంగో కేక్ అయితే రెడీ చేసేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు, ముందుగా మ్యాంగో అయితే తీసుకుందాము. ఒక మ్యాంగో తీసుకున్నాను. మ్యాంగో ఫుల్ మ్యాంగో వేసుకుందాము. ట్యాంకులో కొన్ని ముక్కలు పోతాయి కాబట్టి ఇది మ్యాంగో కట్ చేసేసుకొని చక్కగా చిన్న ముక్కలుగా చేసేసుకొని జ్యూస్ లాగా చేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని జ్యూస్ లాగా చేసేసుకోవాలన్నమాట, వాటర్ వేయకుండా. ఇప్పుడు బటర్ని వేసుకుంటున్నాను. మీకు బటర్ ఇష్టం లేకపోతే, mango butter కేక్ కాబట్టి బటర్ అయితే వేస్తున్నాను. ఇష్టం లేకపోతే ఆయిల్ వేసుకోండి. చక్కగా మంచి నూనె ఏదైనా సరే వేసుకోవచ్చు. సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి, స్మెల్ లేకుండా ఉంటుంది. నేను సన్ఫ్లవర్ ఆయిల్ కూడా కొంచెం అంత యాడ్ చేసుకున్నాను. బటర్తో పాటు ఒక కొంచెం బటర్ యాడ్ చేసుకొని తర్వాత ఒక ముప్పావు కప్పు పంచదార యాడ్ చేసుకుందాము. ఈ బటరు పంచదార ఆ నూనె బాగా కలిసే వరకు చక్కగా ఇలాగ మిక్స్ చేసుకోవాలి. మిక్సీలో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలాగ మిక్సర్ తోటి కలిపేసుకున్నాను అనమాట. ఇలాగ కలిపేసుకుని చక్కగా బాగా మిక్స్ అయ్యే వరకు కలిపేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనము మైదా పిండి తీసుకుంటున్నాము. 2 కప్పులు మైదా అయితే తీసుకుంటున్నాను నేను. మీరు కావాలంటే 1 కప్పు మైదా, 1 కప్పు బొంబాయి రవ్వ తీసుకోండి, బాగుంటుంది కేక్. రవ్వ రవ్వగా కావాలనుకున్న వాళ్ళు, నేను ప్లఫీగా కావాలి కాబట్టి ఇలా తీసుకున్నాను.
ఒక అర స్పూను బేకింగ్ పౌడర్, ఒక పావు స్పూను బేకింగ్ సోడా అయితే యాడ్ చేసుకోవాలి.
ఇది వెనీలా ఎసెన్స్ అనమాట. కొంచెం అంతా వెనీలా ఎసెన్స్ అయితే వేసుకున్నాను. మీకు కావాలంటే మ్యాంగో ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పావు కప్పు పాలు యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ అనేది గట్టిగా ఉంటే అప్పుడు తర్వాత చూసుకుంటూ తర్వాత కొంచెం కొంచెం పాలు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము కొంచెం అంతా మిక్సీలో వేసుకున్న జ్యూస్ ఉంది కదా మ్యాంగోది, అదైతే యాడ్ చేసేసుకున్నాము. ఇది ఎటువంటి నీళ్లు కానీ యాడ్ చేయకుండా మిక్సీలో వేసేసుకుంటే ఇలాగ గట్టిగా జ్యూస్ లాగా వస్తుంది. ఒక పావు కప్పు పెరుగు కూడా యాడ్ చేసుకుందాము. వేసుకుని కలిపేసుకుంటే ఒకసారి మనకి ఎలా ఉందో కన్సిస్టెన్సీ అనేది చూసుకోవాలి. చూసుకుంటూ పాలు యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం జారుడుగా వచ్చే వరకు మనకి కన్సిస్టెన్సీ రావాలి కాబట్టి పాలు చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు నేను మ్యాంగో కస్టర్డ్ పౌడర్ అయితే వేసుకున్నాను. ఆ ఫ్లేవర్ బాగుంటుందన్నమాట బాగా తెలియడానికి. మీ దగ్గర లేకపోతే ఆప్షనల్ అనమాట, ఆగిపోండి పర్లేదు. ఇప్పుడు టేస్ట్ అయితే ఒకసారి చూసేసుకొని, పంచదార ఎక్కువ తినేవాళ్ళు అయితే కొద్దిగా యాడ్ చేసుకోండి, సరిపోతుంది అనుకున్న వాళ్ళకి సరిపోతుంది అనమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత నేను యాలకుల పొడి కూడా కొంచెం అంతా వేసుకున్నాను అనమాట. యాలకుల పొడి యాడ్ చేసేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలాగ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకుని బుడగలు పోకుండా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం ఒక 10 నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక కేక్ ట్రే లాంటిది తీసుకొని దానికి ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకుని బటర్ పేపర్ని చక్కగా కట్ చేసుకుని బటర్ పేపర్ వేసేసుకోవాలి. దాన్ని కూడా చక్కగా నీట్గా సరి చేసేసుకుని బటర్ పేపర్ని మనం ముందుగా కలిపి పెట్టుకుని 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మిక్స్ చేసిన పేస్ట్ మొత్తం ఇలాగా ఈ దీనిలో వేసేసుకోవాలన్నమాట. ఈ కేక్ ట్రేలో ఏదైతే గిన్నె ఉందో దానిలో వేసేసుకుని ఒకసారి ట్యాప్ చేసేసుకున్నారు అంటే మనకి కేక్ అనేది రెడీ అవుతుంది. దాని నుంచి పైనుంచి టూటీ ఫ్రూటీలు కొంచెం చెక్క ముక్కగా చేసుకున్న బాదం జీడిపప్పు పలుకులు వేసేసుకున్నాను నేను. వేసేసుకొని ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను. ఒక 5 మినిట్స్ ప్లేట్ వేసుకొని కుక్కర్లో కేక్ అనమాట. ఇలా పెట్టేసుకొని మనము విజిల్ లేకుండా చక్కగా మూత అనేది పెట్టుకోవాలి. విజిల్ లేకుండా మూత ఇలా పెట్టుకొని మధ్యలో ఒకసారి ఉడికిన తర్వాత చెక్ చేస్తున్నాను. ఇంకా ఆ స్పూన్కి అంటుతుంది కాబట్టి కేక్ అనేది రెడీ కాలేదు. ఇప్పుడు కేక్ రెడీ అయ్యే వరకు ఒక 45 మినిట్స్, ఒక 50 మినిట్స్ పడుతుంది. అప్పటి వరకు మనము బేక్ చేసుకొని ఇలాగ తీసేసుకొని చుట్టూ ఇలాగ చాక్తో ఒకసారి ఇలా అనుకుని మనం తిరిగేసామంటే కేక్ అనేది చక్కగా వచ్చేస్తుందండి. చూసారు కదా కేక్ చక్కగా ఎంత బాగా రెడీ అయిపోయిందో. కంపల్సరీ 50 మినిట్స్ 45 మినిట్స్ వరకు పడుతుంది. మధ్యలో ఒకసారి చూసుకొని చెక్ చేసుకుంటూ మీరు స్టవ్ మీద ఉంచుకున్నారంటే సరిపోతుందండి. ఇదిగోండి ఇప్పుడు ఇలా తిరగేసుకొని చక్కగా ఇలాగా కట్ చేసేసుకుంటే మనకి మంచి ఓవెన్ లేకుండానే కుక్కర్లోనే సింపుల్గా ఫ్లఫీ ఫ్లఫీగా mango summer special mango cake అనేది ఎంతో టేస్ట్గా రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఓవెన్ లేకపోయినా పర్లేదండి,
బాగా వస్తుంది కేకు. mango butter cake అయితే రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చినట్లయితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి ట్రై చేసి. Thank you for watching.